సీతాకాంత్ అయితే తన బెడ్పై అలా పడుకుని ఉంటాడు. ఇంతలో రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి సీతాకాంత్ గడ్డం పట్టుకుని తనపై ఇలా పడి ఇలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. నీ మీద నాకు అభిమానం, ఆప్యాయత అన్నీ ఉన్నాయి రామలక్ష్మి అని చెప్తున్నావే కానీ నా మీద ప్రేమ ఉంది, I love you Ramalakshmi అని ఒక్కసారి కూడా చెప్పలేదు కదా సార్ మీరు నాకు. మీరు దొరకరు, అయినా సరే నేనెందుకు చెప్పాలి, మీ నోటి చేత ఎలాగైనా సరే చెప్పేలా చేస్తాను చూడండి అని చెప్పి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తనకి మెలకువ వచ్చి సీతాకాంత్ కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ రామలక్ష్మి కనబడుతుంది. అది చూసి రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రామలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, గుడ్ నైట్ సార్ అని చెప్పి అంటుంది. ఈ మాట చెప్పడానికైనా అంత దగ్గరగా వచ్చావు అని చెప్పి సీతాకాంత్ అడుగుతూ ఉంటాడు. అది విని రామలక్ష్మి అయితే మళ్ళీ గుడ్ మార్నింగ్ కూడా చెప్తానులేండి, ముందుగా పడుకోండి, గుడ్ నైట్ అని చెప్పి అనేస్తుంది. అది విని సీతాకాంత్ అయితే నీ మనసులోని మాటను నాతో చెప్పొచ్చు కదా, ఇవన్నీ వంపులు ఎందుకు అని చెప్పి సీతాకాంత్ కూడా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా మీ నోటి నిండా ఎలాగైనా సరే ముందు వచ్చేలా చేస్తానని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.